మొన్నటిదాకా వైసీపీలో ఉండి పదవుల కోసం వెంపర్లాడుతూ పవన్ కళ్యాణ్ని కూడా లెక్క చేయలేదు. అధికారం అంతమున అన్నట్టుగా వైసీపీ పవర్ ఓడిపోవడంతో అలీ కూడా ఆ పార్టీ నుంచి బయటపడ్డాడు. అప్పట్లో జగన్ ఆదేశిస్తే పవన్ మీద కూడా పోటీకి సిద్ధమన్న అలీ ఇప్పుడు పవర్ స్టార్ ముద్దు అంటున్నాడు. ఓ టీవీ కార్యక్రమంలో మీకు ఎవరు ఇష్టమని యాంకర్ సుమ అడగగా పవన్, రవితేజ ఫోటోలు చూపించింది. ఇక దాంతో తనకు పవన్ ఇష్టమని చెప్పాడు అలీ. అతనితో నటించేందుకు కూడా సిద్ధమంటున్నాడు. ఇప్పుడు ఈ ప్రోమో వైరల్ గా మారింది. వైసీపీలో ఉన్నప్పుడు నటుడు అలీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ ఇలా ఏదో ఒక పోస్ట్ కావాలని ఉబలాటపడ్డాడు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో జాయిన్ అయినప్పటి నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయడానికి చాలా ప్రయత్నాలు చేశాడు అలీ. కానీ ఏ ప్రాధాన్యత లేని మీడియా అడ్వైజర్ పోస్ట్ మాత్రమే ఇచ్చారు జగన్. ఇక ఐదేళ్లు పార్టీ వాడుకుని వదిలేసింది అలీకి అర్థమైంది. అందుకే వైసీపీకే కాదు ఏకంగా రాజకీయాలకే గుడ్ బై చెప్పాడు. ఏపీలో ఎలాగూ కూటమి ప్రభుత్వం గెలవడం, పవన్ కల్యాణ్ డిప్యూటీ సీఎం అవడం కూడా అలీకి ఇబ్బందిగా మారాయి. సినిమా ఇండస్ట్రీలో పవన్ బాలకృష్ణకి పలుకుబడి కూడా ఉండడంతో తనకు సినిమా అవకాశాలు కూడా తగ్గిపోతాయన్న భయం పట్టుకుంది. అయితే అలీ వైసీపీలో ఉన్నప్పుడు పవన్ను టార్గెట్ చేస్తూ ఏనాడో విమర్శలు చేయలేదు. వైసీపీకి అనుకూల ప్రకటనలు మాత్రమే చేసేవాడు. ఒక్క పవన్ పై పోటీకి సిద్ధమని ప్రకటించినప్పుడు మాత్రం పవర్ స్టార్ అభిమానుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. పవన్తో చాలా క్లోజ్ ఫ్రెండ్గా ఉండి ఎన్నో సినిమాల్లో నటించి చివరకు రాజకీయాల కోసం జగన్ పంచన చేరడం ఏంటన్న విమర్శలు వచ్చాయి. రీసెంట్గా యాంకర్ సుమ నిర్వహిస్తున్న ఓ టీవీ షోలో పాల్గొన్నాడు అలీ. ఇందులో సుమకు మీకు ఎవరితో నటించడం కంఫర్ట్గా ఉందని, ఎవరంటే ఇష్టమని అడిగింది. అందులో రవితేజ, పవన్ కళ్యాణ్ని ఆప్షన్గా పెట్టారు. కొంచెమైనా ఆలోచించకుండానే ఠక్కున పవన్ పేరే చెప్పాడు అలీ. పవన్ అంటే ఇష్టమంటూ తన మనసులో మాట బయట పెట్టాడు. దీన్ని బట్టి పవన్ చిరంజీవితో పాటు మెగా హీరోలతో కలిసి నటించడానికి అలీ రూట్ క్లియర్ చేసుకున్నట్లు తెలుస్తుంది. పాలిటిక్స్ లోకి వెళ్ళాక పవన్తో కలిసి అలీ సినిమాల్లో నటించలేదు. ఇప్పుడు అవకాశాలు తగ్గడంతో పవన్ కు దగ్గరయ్యేందుకు అలీ ప్రయత్నిస్తున్నట్లు అర్థమవుతుంది.